శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ఫలితాలు, ఈ నెలలో కలిగేటువంటి అదృష్టం లేదా ఆకస్మిక ధనం, అనారోగ్య సమస్య, అదేవిధంగా అద్భుతమైన అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేవా, అసలు మనం ఈ స్థితి నుంచి మరొక స్థితికి మారడానికి మన యొక్క ఆరోగ్య ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ సెప్టెంబర్ నెలలో ఏమన్నా పరిష్కారాలు ఆలోచించుకోవాలా, ఏ దేవతామూర్తిని కొలిస్తే ఈ నెలలో మనకి కొంచెం ఊరట కలుగుతుంది, అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్లో ఏదన్నా ప్రేమ వివాహం కానీ లేదా సంతానం కోసం చూస్తున్న వారు కానీ ఆ యోగ్యత ఉందా లేదా అనేటువంటి విషయాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మేషం నుంచి మీనరాశి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విపత్తులు, పరిణామాలు, పరిస్థితులు, స్థితిగతులు వీటన్నిటినీ కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలు మీరు చక్కగా విని తగు పరిష్కారం ఆలోచించుకుని వ్యక్తిగతమైనటువంటి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of birth పంపించినట్లయితే కనుక వ్యక్తిగతమైన జాతకాన్ని మీకు ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో కలిగేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి మిశ్రమైన ఫలితాలు లభిస్తున్నాయి. ఈ నెలలో మీరు అనుకున్న పనులు వాయిదా వేయడం, అయ్యో ఈ పని ఇంతకు ముందే అయిపోయేదే అనేటువంటి ఒక అసంతృప్తికి లోనవడం జరుగుతుంది. కానీ ఖచ్చితంగా పనులు మాత్రం వాయిదా వేయడం జరుగుతుంది. ఇక రాజకీయ నాయకులకు కాస్త కలిసి రావడం, కేడర్లో మీరు అనుకున్న పదవి ఇవ్వడం, మీరు వేరే పార్టీలోకి ఖచ్చితంగా ఈ నెలలో మార్పులు అయితే జరుగుతాయి. ఈ పార్టీ నన్ను గుర్తించట్లేదు అని అసంతృప్తి చెంది వేరే పార్టీలో మీరు చేరడం అయితే మాత్రం ఖచ్చితం. ఈ కన్యారాశి వారు విద్యార్థులు జ్ఞాపక శక్తి కొంచెం తగ్గడం, దీనివల్ల చదివింది మర్చిపోతున్నాను, రాయవలసిన విషయంలో కన్ఫ్యూజ్ వస్తుంది, ఏదో తెలియని ఇబ్బంది కలుగుతోందని మీరు సైకలాజికల్గా ఇబ్బంది పడేటువంటి అవకాశం సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి ఇరవై వరకు కూడా విద్యార్థులు జరుగుతుంది. ఎవరైతే భూ సంబంధిత అన్యోన్య దాంపతుల మధ్య జరిగేటువంటి గొడవలు, కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఇబ్బంది కలుగుతున్నాయి. పరిష్కారం కాకపోగా లేనిపోని విషయాల్లో మీ యొక్క ఇబ్బందులు కలగడం అనేది జరుగుతుంది. ఇక ఎవరైతే సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఉన్నారో వారికి కాస్త ఊరట లభిస్తుంది. కొత్త పరిచయాలు అనేటువంటి సెప్టెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు కూడా లభిస్తుంది. ఇక ప్రమోషన్ల కోసం చూస్తున్న వారికి కాస్త ఊరట కలుగుతుంది. మీరు అనుకున్న రంగంలో ఖచ్చితంగా ప్రమోషన్ లభిస్తుంది. నిరుద్యోగులు కాస్త ఉద్యోగం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడి పెడదాం అనుకుంటున్నారో ఇది ఒక మంచి అవకాశంగా చెప్పచ్చు. అది కూడా సెప్టెంబర్ పదకొండు నుంచి ఇరవై మధ్యలో కనుక పెట్టుబడి పెట్టండి. రూపాయికి రూపాయి మీరు లాభం చూడటం జరుగుతుంది. మీరు వ్యాపారం చేయాలి అనేటువంటి నిర్ణయంలో ఉంటే కనుక ఈ నెలాఖరులో ఇరవై రెండు నుంచి ప్రత్యక్షంగా పాల్గొండి. అద్భుతమైన అవకాశాలు లభిస్తున్నాయి. వ్యాపార విషయాలకు వస్తే తోళ్ళ పరిశ్రమ, మెడికల్, అదేవిధంగా ఆరోగ్యపరమైనటువంటి ఈ డైట్స్ ఏవైతే ఉన్నాయో వీటంటి వాటి మీద మినరల్స్, డైట్స్ సంబంధించి ఆహార పదార్థాల మీద దృష్టి కేంద్రీకరించండి. అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తూ ఉంటారు. ఎవరైతే ఆడవారు మీ మాట తీరు మారుతుంది, ఒక పద్ధతిగా ఆలోచించడం, ఒక ప్రణాళిక అనేది మీకు వస్తుంది. దీనివల్ల మీరు ఎలా కూడా ఆలోచిస్తారా అనేటువంటి ఒక సందిగ్ధంతో మిగిలిన వాళ్ళందరూ మిమ్మల్ని చూస్తూ ఉంటారు. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగే అవకాశం చాలా ఎక్కువ శాతం కనబడుతుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఖచ్చితంగా పుత్రికా సంతానం కలిగే అధికారం ఎక్కువ లభిస్తుంది. వివాహం కోసం చూస్తున్నటువంటి వారికి ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో మంచి అవకాశం లభిస్తుంది. తూర్పు దిశగా ఉన్న సంబంధాలు చేసుకోండి, అద్భుతంగా రాణిస్తుంది. ఇక విషయానికి వస్తే విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడం, మీ ఇంట దొంగలు పడ్డం, అగ్ని ప్రమాదాలకు లోనవడం, ఈ మూడు విషయాలు కూడా కన్యారాశిలో ఉన్నటువంటి వారికి సెప్టెంబర్ పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. ఇప్పటి వరకు మనం తెలియజేస్తున్నంత కూడా గోచార రీత్యా మాత్రం తెలియజేస్తున్నాము. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి.
Date of birth, time, place of బర్త్ను ఆధారం చేసుకుని మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసి చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మెదడుకు సంబంధించి కానీ చేతి నరాలు బిగుసుకుపోవడం కానీ జరుగుతాయి. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. మీకు గోచారరీత్యా సమస్యకు పరిష్కారం కావాలంటే కనుక ఈ నెలంతా కూడాను ఉదయం నువ్వుల నూనెతో పసుపు ఒత్తు వేసి మీ ఇంటి ఎలవేలు వద్ద దీపారాధన చేయండి. నీలవర్ణంతో ఉన్న శంఖ పుష్పాలతో త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షి యమామృతాత్ అనేటువంటి మృత్యుంజయ మహామంత్రంతో అర్చన చేయడం వల్ల మీకు ప్రమాదాలు తగ్గి ఆరోగ్య ధనపరంగా కాస్త నిలబడేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. ఈ రాశివారు తమ యొక్క ఈశ్వరారాధన వల్ల వచ్చేటువంటి ప్రమాదం కూడా పక్క జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది.